మాలనే రావన్న పండ్ల వేడిగా తీనాడా, చెట్టు చెట్టు తిరిగినా చెట్టు పండ్లు
ఇది కదా మళ్ళీ మొదటికి వచ్చింది.
మన కట్ చేస్తారా?
తెంపేరా,
అందుకే దిక్కు పెట్టదా?
పండ్లు తీసుకున్నాడే చెల్లెబేడిగా చేనా.
నాకు డౌన్లోడ్ అవుతుందా దాంట్లో? నా ఫోటో వస్తుందా?
తెంపుకొని ధనాధన చూడు సరోజమ్మ బేడిగా తీరు
వీడియో యూట్యూబ్లో పెట్టండి. పంపిస్తే
యూట్యూబ్లో కాదు, నాకు పంపిస్తారా?
ఆ చూడు చెల్లెకు పండ్లు తెచ్చినప్పుడు కనుక
పంపిస్తారా? అట్లా
మరి ఎట్లా?
వస్తా అంటే వస్తుంది, నిమిషం వస్తుంది పంపించాలంటే.
అప్పుడు చూడు అన్నం లేని గడుపు హరిపీన ముఖం చూడు. గా బిడ్డ సరోజదేవి అయ్యా పండు చేత పట్టేనా పండు తింటా ఉన్నాదా, ఆ పండు చేత పట్టేనా పండు తింటా ఉన్నాదా.
అప్పుడు ఆ తెచ్చిన పళ్ళు చెల్లి చేతులు పెడితే, చెల్లి ఈ పళ్ళు చెల్లి నీ ప్రాణ రక్షణ చేసుకుని అది నన్ను పెట్టకున్నా పర్వాలేదు, నా తోడ పుట్టిన చెల్లెలు చెల్లి నువ్వే నా తోడ పుట్టిన చెల్లెమనుకుంటా. ఇయ్యా పండ్లల్లా తెచ్చిండు చెల్లె చేతుల పెట్టే
తేనా
అన్న తెచ్చిన పళ్ళు అనుబోధన చేస్తారా. అన్నా తోడ పుట్టిన వాళ్ళు నలుగురు అన్నలు దూరంగా ఉన్నారు. అన్నా వాళ్ళన్నది కాదు, అన్నా తోడ పుట్టిన నువ్వే నాకన్నవురా. అయ్యా అన్న తెచ్చిన పన్నాను అనుబోధనే.
తేనా
ఆ పళ్ళు అనుబోధన చేసింది సరోజనిది. అనుబోధన చేసినాక అటు మాత్రం అరగంట సేపటికి పళ్ళు తిన్న బిడ్డకు అటు మాత్రం నా పలవరి దుమ్ములు కొట్టి దూపలైతా గొంతు ఎండిపోతాను, నాలుగు ఇసుకొస్తాను. అన్నా నువ్వు తెచ్చిన పళ్ళు అనుబోధన చేసిన కానీ నాకు ఎడలేని దాహం అవుతుంది, నా గొంతు తీసుకుపోతాను, నాలుగు ఇడుచుకొస్తాను, గొంతు ఎండిపోతాను.
చెల్లే
ఈ అడవిలో పడి ఎక్కడికైనా నిలబోయి గంట సెలవు తీసుకురావే అన్నో, బుచ్చడి నీళ్లు తెస్తే నా ప్రాణం దత్తదే అన్నో అన్నమాల రామన్నా.
అన్నా అన్నా నేను పండ్లు తిన్నా కానీ నాకు దుమ్ములు కొట్టి దూపలైనట్టు నా గొంతెండిపోయింది, బుక్కెడ నీళ్ళైతే నా ప్రాణం రక్షణ అయితే లేకుండా నా ప్రాణం వెళ్ళిపోతా అన్నప్పుడు సరే పర్వాలేదని మాల రావణ నీళ్ళ దారాకి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళి
అప్పుడు అటు మాత్రం అనగా మందకడ చెల్లె కూర్చున్నాడు. చెల్లె ఎక్కడికైనా వెళ్ళిపోయి నీళ్లు తెస్తా, ఇక్కడ నువ్వు కూర్చోమన్నాడు. మాత్రం నా టేకు నాకు డొల్ల కొట్టుకున్నాడు. అడవిలో తిరుగుతాను, నీళ్ళు ఎక్కడ దొరికినా మాత్రం నీళ్లు దొరుకుతలేవు. నీళ్లు దొరకక అడవిలో తిరుగుతాడమ్మా అలా రావన్న. ఈ బిడ్డ మందకాడు ఉన్నది, దుమ్ములు కొట్టు దూపలైతే అన్న నీళ్ళ వేణుడు అటే పోయింది కానీ ఇక్కడ రాపా. ఆ బిడ్డ దూప కాగలేక మరి అటు మాత్రం అన్నా అన్నానే ఆడ తిరుగుతాను. ఆనాడు ఆ ఊళ్ళ మందలో ఉన్నది అంబోతు కోడి గంగి మైలా రతి ప్రేమలు ఉన్నాయి.
ఆ మోతు కోడి అటు మాత్రం గంగిమైలావు రతి ప్రేమ చేసి ఆ అటు మాత్రం అనగా గంగిమైలావు జల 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 పంచకాలు విడుతాను. ఆవు పంచక విడవంగా ఆ బిడ్డ కళ్ళ చూసింది, ఈ అన్న నీళ్ళు వెండి వరకు రాడు, నీళ్లు లేకపోతే నా ప్రాణం పోతుంది, ఆవు పంచకమైనా పర్వాలేదు, ప్రాణం రక్షణ చేసుకున్నాడు అటు మాత్రం పరమాత్మ అని ఆ ఆవు అటు మాత్రం జల జల పంచకాలు పెడుతుంటే గిద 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 ఉరికి వచ్చింది బాలాయి అటు మాత్రం సరోజనదేవి. ఆవు పంచకి పెడతాడు దోషుడు పట్టింది. పరమాత్మ ఆవుకు అటు మాత్రం సంతానం ఇస్తంటే ఆ ఇంద్ర బిందు వచ్చింది అటు మాత్రం పంచకముతోటి ఆడవిల్ల దోసిట్ల పడతా ఉన్నది. ఇంద్ర బిందు వచ్చింది ఆ బిడ్డ దోసిట్ల పడ్డది. ఆ పంచకం దోసిట్ల పట్టుకొని ఆడవిల్ల సరోజనదేవి గడగడ పంచకం అనుబోధన చేసిందమ్మను. ఆ పంచకం అనుబోధన చేసినప్పుడు అటు మాత్రం నిన్న ఇంద్ర బిందు అటు మాత్రం ఆవుకాయ సంతానం బిడ్డ గర్భాన పడ్డది సరోజన దేవికి. ఈ అండం లోపల పిండాము పిండ రూపమాయే, అండం లోపల పిండ పిండ రూపమాయే, అయ్యో యాపకేంత బలమురా తల్లి గర్భముందే, యాపకేంత బలము తల్లి గర్భాన నెలకొన్నది. యాపకేంత ఫలం ఆ తల్లి గర్భాన పడ్డదట మాత్రం సరోజన దేవి. మరి అటు మాత్రం సంతానమైన గుర్తు ఆ బిడ్డకేమెరక పంచకం తాగింది, తూపాది తీరింది, ఇక నా అట మాత్రం దాహం తీరింది, ఇక నా అన్నరా పా మంద కడ కూర్చున్నది. అప్పుడు మాల రావన్న
గప్పుడు తోడు ధన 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 సెల్లె వేడిగా చిండు సెల్లెల సరోజని దేవి కూకున్న కాడికి వెళ్ళి ఎత్తలేవు సెల్లె, అవును మర్రెత్తలేవు కాబట్టి ఇంటికి వెళ్ళిపోదామని సెల్లెని ముడిపెట్టుకున్నాడమ్మా. సెల్లెనల్లా తీసుకున్నాడా రమ రమ రామ రామ. ఆ సెల్లెను తీసుకొని ఎడవతా ఉన్నాడమ్మా. ఇక రావే నాయి సెల్లెలా రమ రమ రామ రామ.
రమ రమ శ్రీరామ రామ.
మా ఆడబిడ్డ సరోజని గొడ్లకాడి వేయింది పోరిపోవాడ. ఓ పాలు పోసి పరమన్నం అంటే
కొండకవర్ణం పొట్టేన పడుతుంది, పొట్ట మీద రోమాలు మళ్ళీ పిల్లి జడలు కడుతున్నాయి. ఆ ఔరమందం తెచ్చిందంటే మాత్రం దుచ్చ తోలింది.
చెల్లెంది
మన రామన్న మందర పాపుకొని అంటే మాత్రం తన ఇంటికి దాన్ని వెళ్ళిపోయింది.
తీసుకొని రావాలి.
ఆడబిడ్డ మాత్రం అనగా ఇంటి ముందు కత్త అంటే వచ్చే అడబిడ్డను తిరగలుగురు వదినన్ను
రామ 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 ముందుకు వచ్చినారు రామ రామ. ఇంటి ముందుకు వచ్చారు ఆడబిడ్డ చూసారు వట్టి మనిషి రెండు దగ్గర అన్యాల పాడు చూసినారో లోకమా ఇట్లా ఉంటాది. కానీ అదే ఇట్లా సరోజని, ఓ సరోజని, ఆవులకాడి ఒమ్మన్నా కానీ నీకు ఈ పని చేయాలన్నా
ఆవలకడు బొమ్మనా వదినే, ఏం పని వదినే?
అంటే ఇది ఇంకా కనబడుతుంది. లంచే సిగ్గు దొక్క లంచే అడ్డే లంచే పొడిగా లంచే పెళ్లి చేయడు, నీకు పెళ్లి చేయకపోదు. ఏదో ఆవులకాడికి అద్దు వద్దనగా పోతి పోయిన ముండో వట్టిగా వస్తావా? మాలరాముడు దొరికి మాలరాముడు ఉంచుకున్నా లేమిడి
అయ్యో రామా పరమేశ్వర, నాకు ఏ పాపం తెలియదు, ఏ పుణ్యం తెలియదు.
రాముడు రా
ఈ పాప మాట నీ నోటికి ఎట్లా వచ్చింది? మన రామాన్ని కూడుకున్నాం అంత కావరం అంత మదం వస్తే ఐదు మెతుకులు కమ్మి తినపోయినవే, మరి పెళ్లి చేయవదినంటే చేయపోతాను అని ఇంకా మాలోడు నానే అటు మాత్రం కులం తక్కువ కూడు తింటే బలం తక్కువ బలుపు, కులం తక్కువ ఇట్లా కూడినామంట.
చేయపోదు ఆలంజే
వదినే మాల రావని అంటే నా అన్నతోటి దంట, నేను చెల్లాని పిలిచిన, నేను అన్నాని పిలిచిన, అన్న ఇళ్ళకి అక్రమ సంబంధం అంట కడతావా?
ముఖమే కదా చెల్లె
అయ్యో నీకు న్యాయంబు కాదు వదిలారా, నీకు న్యాయంబు కాదు వదిలారా, నీకు జయంబు కాదు వదిలారా.
ఎందుకో పడకు పాడు
ఇయ్యా ప్రతివాత కన్న బిడ్డను నేనున్ననా, ఇయ్యా ప్రతివాత రారనమ్మా వదిలారా. నాకు పాప వంట కట్టబోకు కట్టబోకు, పరవన్నం కట్టిన వాడి బిడ్డ ఆవలమందనగా ఏమంటే ఎడవికి వెళ్ళిపోతే పరవన్నం కాదు. మూడేళ్ళ నాటి ముక్కిపోయిన తౌడు పరమ మూల కట్టింది.
మరి బాగానే చేస్తావా నువ్వు ముచ్చట?
ఆ తౌడు పరం ముక్కలేక పళ్ళు తెచ్చిండు మాల రావన్న పన్ను తిన్నాక ఎడలేని దూపలైతే నీళ్ళకంట పోయిండు మాల రావన్న నీళ్లు తేలే. ఆ ఊళ్ళో ఉన్నది ఆ మోత కోడి గంగి మైలావతి ప్రేమ ఎంత చిల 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 పంచకారి పిలుస్తుంటే ఆవు పంచుకొని భోజనం చేసిన ఆ పంచకం తాగిన కాడికెళ్ళి అవ్వా నా చెత్త నాకల్లా వరమైతుందో, అయ్యా నా పళ్ళు నాకు బరువు బరవైతుందో, నేను అంతకన్నా పెద్ద తప్పు ఎయ్యలేను, నాకు ఏ పాపము తెలవాది వదిలలారా, నాకు ఏ దోషము తెలవాది వదిలలారా.
అరే రే లేదు
ఈ ఆడిబిడ్డ గుణం నీకు తెలియదు, చిన్నప్పటి నుంచి మీరెక్కల్లా మీ బొక్కల్లా అబ్బాయి దచ్చన కాడికి వెళ్ళి మీ చేతులు పెరిగిన బిడ్డను నేను,
ఎరికే గీకునే ఏమన్నా కానీ
నా గుణము తెలియదా వదినే.
నాకు తెలియదా వదినే? చిన్ననాటి నుంచి నీ చేతుల నేను నేను పెరిగిన వదినో ఆడబిడ్డ గుణంబు మీకు తెలియదా? బాట పొన్నకి తొండి తోవండి వస్తంటే ఫలానోని ఆడబిడ్డ ఫలానోళ్ళ ఆడబిడ్డ అంటే మాత్రం లంగా ఏలు పెట్టి చూపిల్ల, దొంగని ఏలు పెట్టి చూపిల్ల, నలుగుట్ల మీది నల్ల ముఖం చేసినావది.
చలో చూపించారు. మరి ఇదేందే? ఓ సరోజని, సరే మా నలమ్మ మొక్క నలమ్మ, మరి ఇది ఎట్టా చెప్పు, ఇది ఎట్టయింది? ముఖమే కదా తల అంజే అవ్వో శ్రీరంగని మా కేరళ రారాని కొమ్మవచ్చిన రామ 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 కొర కొర్ర గుంజు కత్తరే రామ రామో కొర కొర గుంజుకొని ఎడవత్త ఉన్నాడమ్మా.
ఆ పంచకం ఆయన ఖర్చులు నా ఖర్చుల నా చేత నా బాబు
చేను మీద గొడ్డును బంజేతోటి తోలినట్టు బంజేతోట గుంజుకొచ్చారు. బంజేతోట గుంజుకొచ్చి బంజేతోట బంధించారు. వెనకడ బంజేతోట ఉండే చేను మీద గొడ్డును బంజేతోట తోలేదు. గట్ట ఆడిబిడ్డ సరోజని తీసుకొచ్చి అది అలా తోలేరా, బంజేతోట తోలేరు.
పంచకం
మా మొగోనికి ఇప్పుడు అత్త మంచుకోండి వాళ్ళ తాళ్ళు వాళ్ళ నావల్ నరక మరి ఉత్తరం కాగితం కలం పెట్టారు. ఇక్కడ ఉత్తరం సంతోషం మందమతులు అనగా, నాదా పడవటి రాజా, నీ భార్య దుర్గవతి రాయనగా ఇగో తనదారి వాడతాడే తట్టుకుపోతాను, మీటో రోడ మించకపోతే అంటున్నది. రెండు సార్లు చాయ్ వస్తే అందులోకైపోయింది. పొద్దుదంగా బచ్చాలు నాలుగు బచ్చాలు ఇస్తే అందులోకైపోయింది. నాలుగు నాలుగు అయిపోయింది.
ఏ మనకులే మనకి అట్టే ఉంది
ఇక ఇక ఇప్పుడు అప్పుడు సచ్చినట్టున్నది.
బాబా అయ్యో
నీ ముఖం చూసి చస్తాను ఉత్తరం రాసి పంపించింది. ఉత్తరం చూసుకుని పడు వాడు రాజు.
అప్పుడు చూడు నలుగురు అన్నదమ్ములు ఉత్తరం చదువుకున్నారు కాదు రావా. అప్పటికి ఏడు కోట్ల అప్పు తయారు చేసుకుని అప్పు వసూలు చేసుకున్నారయ్యా. వెనకకు మరి వాళ్ళు నందారాయ మాకు ఇంద్రాయిగా నందగవారా నందారాయ మాకుండవరా. పోంగ ఎన్ని రోజులు వేరు రంగ ఎన్ని రోజులు ధనాధన ఉష్కగిరి నవరవచనా మన బంగుళాల పేరుకి వచ్చారు. బామా దుర్గమని
అయ్యో నువ్వు వచ్చినవా వచ్చినవా అయ్యా అయ్యో ఏమంటా చెప్పులే అయ్యా నాయో అయ్యా నువ్వు గిన్నెల కన్నా
ఏ ఎందుకు ఎడతానే?
నా పానం మంచిదని
ఎంత పిచ్చి అయినా ఇంకా మోదవాడు
ఏమైంది?
నీకేమెరక నీకేమైనా ఎరికేనా?
పెడతారే
నీ చెల్లె సరోజని మాలరామని గుడి మాలరామ నీ మొఖం నల్లముఖం అయింది కొంచెం.
ఎట్లెట్లా
ఓ ఇవాళ ఎర్రగున్నా దొండ పనులకి
అదరకు తీరు ఇప్పుడు మొత్తం నల్లముఖం అవుతుంది అదరకు.
ఏంది?
ఎందుకు అంటే మీ చెల్లె సరోజన
నా చెల్లె ఇంటికాడ ఉన్న చెల్లెగా మాలరావని ఎందుకు కుడుతుంది?
ఓ నీ అన్న జీతం బంద్ పెడితే గొడ్లగా వచ్చాడు, బంద్ అయ్యింది. బంద్ అయితే మాలరాడు వచ్చాడు. అవ్వ దుర్గావతి భానుమతి పూలవతి అండాలదేవి అందరు బంద్ అయ్యారు, నేను ఒక్కనే ఉన్నా, నేను కూడా బంద్ అవుతా. ఒడ్లు మరి ఇంకా ఆయన ఉన్నాడు, నువ్వు ఆగుంటే ఎట్లా బిడ్డ అంటే ఓ పాలవరు మేము చూసి నీ దాంట్లో తోలుతాను అంటే సరోజన మీ చెల్లి అంటది. ఏమే వదిలారా ఎట్టట మనసు ఏ ఎక్క మనుషులు, నేను ఇంటికా ఉండకుండా పొద్దు పోతలేదు, చిన్న చిన్న లాగులు చూసుకుంటూ ఆడుకుంటా, నేను గొడ్డకాడికి పోతా, మంటిగానే ఇంటోడు కావాలని నువ్వు వద్దు వద్దని కాలు మొక్కిన మీ చెల్లి కాలు మొక్కిన కానీ పోయింది పోయింది పట్టుకోకుండా మలరా నుంచుకొని పాపని కడుపు తెచ్చుకున్నది. నా మాట అబద్ధం అయితే చేను మోసి చేను మేసిన గొడ్డును బంజారు వదిలేట్టు మీ చెల్లె తీసుకొని బంజారు తోట వదిలేం, రాని దబా దబా బంజారు తోట తీసుకొచ్చారు. అయ్యా మా మాట అబద్ధం అయితే చెల్లె చెల్లె
మరి ఆ చెల్లె ముఖం చూసే వరకు చూడు పుట్ట మీద కొడుకు పొందుగా చదువుకుంటాను. అరే రే పట్టంతా పసమైంది, బాలంత రూపు వచ్చింది. అప్పుడు అన్నాడు చూడు పడవటి రాదు ధనా దల్ చెల్లే, నువ్వు గుడ్డకాడికి అయిన మాట నిజమే నా చెల్లె?
నిజమే అన్నయ్య.
గుడ్డకాడికి ఎవరు అన్నారు? అయ్య పేరు అమ్మినావా? అయ్య అవ్వ పేరు అమ్మినావా? నలుగురు అన్నదమ్ముల పేరు అమ్మిదివా నా చెల్లె? మనకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, బంగుళాలు భవంతులు ఉన్నాయి చెల్లెలా. నేను పోయేటప్పుడు ఇంటికాడ ఉండవు అని చెప్పినా కానీ మరి గుడ్డకాడ ప్రాలేరు బంద్ అయితే నువ్వు ఎట్లా వేరు? మరి చూడబోతే రారాని కోపం వచ్చిన రామో రామ రామ, రారాని కోపం వచ్చిన రామో రామో, అగ్గి గుగ్గిలమాయరా రామో రామ రామ. కవర మదాన మధ్య కానగ తిరిగిన అన్నట్టు ఎవరు దొరకలేదా? అరే రే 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 మాల రావణ దొరికిన వానికి నువ్వు కొంగు వరిసి చూడు పాప పని ఎత్తివా. ఆ నా ఇంట్లో ఉండకూడదు రామో రామ. ఏ కాలుకొద్ది రట్టుకున్నాడా రామో రామ రామ. ఆ శ్రీ కొద్ది కొట్టవద్దనే రామో రామో. మన నాయన పేరు అమ్మిన మన తల్లి పేరు అమ్మిన కాబట్టి మేము పోంగ మంచి మాటతో చెప్పిన కాబట్టి మాల రావణ కూడుకొని గర్భిణి తెచ్చుకున్న వాళ్ళంజే.
ఆ నలుగురు అన్నదమ్ములు అట మాత్రం చెల్లెను చూస్తే వచ్చి మనిషి రెండు చీర గర్భవతి మా కులాన మాలన్న ఇట్లా కూడినవని అట మాత్రం పిడా పిడా చెప్పలు.
ఇత్తపాను
అయ్యో అన్న నేనే తప్పు చెయ్యాలి, మీరు వీనకాడ చెల్లి వదిలి గిన్ని బాధలు పెట్టి ఎట్టి సాకిరి ఎత్త బుక్కెడన్నా పెట్టలే అన్న, ఆవు కంచుకొని తాగుతా నాకు ఈ గర్భం వచ్చి నేనే పాపం వేయలే, ఏ దోషం నేను వేయలే, నన్ను కొట్ట మీకు ధర్మం కాదే అన్నో.
తప్పించుకున్న ముచ్చట
లంజని తిరుగుతున్నారన్నా కాలెత్తి తన్ను తోడబుట్టిన చెల్లెను ఆడవిల్లను అన్నా లంజన మీకు నువ్వు నాయమునా. అయ్యో అన్నాల కాళ్ళ మీద ఒరిగినాడు, అన్నాల కాళ్ళ మీద ఒరిగినాడు, లంజాని నోరెట్లా మీకచ్చనే, నా లంజతనం ఏడదు తిరినాయన్నో, నా దొంగతనం ఏడదు తిరినాయన్నా. ఏ అడవిల్లలైనా కానీ అత్తగారింటి కంచెలు అవ్వగారింటికి ఆడవిల్లలు వస్తే అన్నదమ్ములుంటే అయ్యో చెల్లెత్తందని ఎదురుగా ఉరికత్తి కాళ్ళకు నీళ్ళిచ్చి కూర్చున్న పీటేసి పల్లెం కడిగి అన్నం పెట్టి ముందర కూర్చుండి కుక్క కుక్క మాట కట్ట సుఖమని అన్నదమ్ముల చూసిన ఇయ్యాలంజన్న అన్నదానము చూడపోతే ఇయ్యాలంజాని నోటికి ఎట్లా వచ్చినది
ఏమిటే ఆడిదాన గాజులు వేసుకున్న గయ్యాడి కులం, మట్టెలు పెట్టుకున్న మంకు కులం, ముందన లేదు మొండి కులం. ఆడిదానికి ఉండేది అరవై ఆరు గుణాలు అన్నట్టు ఏ గుణం దూరి మాలవారి పక్కన కొంగేసి తీరంగా నీతులు సారంగా పలుకులు పలుకుతారా? నీ ప్రాణం ఇస్తానే నా చెల్లె.
ఉండకూడదు కాదు, నీదేదో పని తాడు దెబ్బ.
ఎందుకో ఎందుకే?
నువ్వు తప్పినావు అనుకో దాని పాప నీకే తలుగురు, నాకే తలుగు, మన పుట్టిన పిల్లలకే తలుగును.
అంటే నువ్వు అంటవా ఇంకా?
ఇక మన కొడుకులు ఉన్నారు ఇదివరకు, మనకి ఎవరున్నారు? పుట్టే పిల్లలు తాకొద్దు, తెడ్డుండగా చేను కలుసుకోవాలి ఉండకూడదు. కడిగల కప్ప చెప్తే కారణం కట్టు కంసలేకుండా హిమాలయ పదవి నిలబెట్టి తలగొట్టి ప్రాణం చేపిస్తారు. మన చే మన చేతికి మహిళలు కొట్టయితే అన్నప్పుడు దబా దబా కడికలు పిలిపించారు. అరే కడికతలారా మా అడబిడ్డ సరోజనవ్వ నువ్వు ఇట్లా చేసింది అట్లా ఇలాంటి ఆడదాని వస్తాడు. కారణాన్ని కట్టు కంసలు కూడా హిమాలయ పదవి నిలబెట్టి తలగొట్టి ప్రాణం చేయనప్పుడు దొంగ కొట్టు పంక పెట్టి దండరేక పంక కట్టారు. గొర్ర గొర్ర గుందు కత్తరే రామో రామ, గొర్ర గొర్ర గుందు కత్తరే గొర్ర గొర్ర గుంజుకొని పన్నెండు ఎకరా పరపండ మీద తీసుకొచ్చినారమ్మ. దండకున్న పక్క విడిచారు.
అరే
సరోజన సర్కారైన వృద్ధిచ్చేప్పుడు చివరి కొరకు నెరవేర్చినాక వృద్ధిస్తారట. నీ ఆత్మ బలగాని తలుచుకోబిడ్డని ప్రాణిస్తానప్పుడు ఆ తల్లికి ఎవరాది కాచురు? తల్లికి సంతానం ఇచ్చిన తల్లి సౌడలదేవి, నా తల్లికి ఎందుకు ఓడిగట్టిన తల్లి, నా ప్రాణం పోతాంది, నా జీవనాన్ని నీలో నా వ్యక్తపరచుకోమని సంతానం ఇచ్చిన సౌడలేని ఆ చేసింది. అడిగ వాళ్ళు కళ్ళు చూచిన రామో రామ కడగమూలు చేతబట్టనే రామ కోతులు కొడుతూ ఉన్నారు. కోతి తలగొట్టే సవడలే చేయించిన మెడ పూలమాల పడ్డది. చేతిలో ఉన్న కత్తులు ఎగిరిపోయిన కౌచులు మిగిలినాయి. కౌచులు అంటే పీడులు. ఎందరో ప్రాణం తీస్తారు. ఇట్లా ఎవరి మెడల పూలమాల పడలే. బిడ్డ సరోజనావ, నువ్వు పరమ ప్రతివతరాలు, న్యాయం అన్యాయం భగవంతుడు చూడాలి. ఏదైనా రాజ్యంలో బతుకోవాలన్నప్పుడు పటగా వెనుక మరియు ఆనాడు ఆ బిడ్డ సరోజనవ్వ దిక్కులేని వారికి దేవుడు దిక్కాడ, సఖ్యలేని వారికి దేవుడు సఖ్యాట. వల్ల వల్ల ఏడుచుకుంటా దేవదేవా కామరాజా, దేవదేవా కామరాజా కాపాడు దేవుడా, దేవదేవా కామరాజా. బాలాజా వరదరాజు, బాలాజా వరదరాజా అటుడంత రాజా, బాలాజా వరదరాజు. వట్టి మనిషిని కాకపోతే, వట్టి మనిషిని కాకపోతే గర్భవతి నొంటినా, వట్టి మనిషిని కాకపోతే పాపం లేకుండా నాకు గర్భం ఎట్టారు భగవంత, నీ కళ్ళ కాకపోతే నాకు బతుకు గిట్లా అయిపోయానికి ఆవించారా. అడవిలో వస్తా అంటే ఆ తప్పుడు వరగనిగినేవి ఈనాడు వరగనే నెలలాట ఆనాడు తలలో గడియలాటనే ఆవిడ. గడియలు గడిచే సంపన్న నర్రటి అడవిలో ఉన్న చక్కని కోడే పుట్టింది. భగవంతు ఛేదించినప్పుడే తల్లి గుట్టలో వెళ్ళినప్పుడు ఆ సరోజని దేవి గర్భాన ఆనాడు లాగ పుట్టింది. లాగ పుట్టిందా? లాగ పుట్టినాక తల్లి దగ్గర గురికొస్తాను, పాలకుడు పాత్రాడుతుంది లాగే. భగవంతుడు కళ్ళు చూసిండు, ఈ తల్లి నరమానవరాలు, అది కోడే, మరి పాలట తాగుతుందని సేవించినప్పుడు పాలమాది వృక్షం పుట్టింది. పాలమాది వృక్షం పుట్టినప్పుడు దబద వచ్చింది. పాలమాది వృక్షాన్ని ఆకులు తప్పరిచ్చింది. అప్పుడు కడుపు నిండా పాలు వచ్చినట్టు గట్లా తల్లి లేదు చూసే వరకు ముందు లాగున్నది. అప్పుడు తల్లికి అర్థమైంది, అరే ఆనాడు దూపైనప్పుడు కోడెదరైన దూడ పంచకం తాగిన తాగినది కోడకాయ సత్రం నాకైందని ఈ కోయిలాగిన నా కొడుకుని చదువుకుంటున్నాను. ఆనాడు ఆ కోడలను మేము పెట్టుకొని గట్ట రోజులల్లా కడుతూ ఉన్నాయా. రామ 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 రామన్న రాఘవో కోడలు ఆదుకుంటుంది. ఆకటల వరకు మా పొలము రుచకాడికి తీసుకొస్తా ఉన్నదమ్మా. పాలమ రుచి ఆకులు పెద్ద పాలు తాగుతాను. ఆ తల్లి అడవిలో ఏ దినములు కాచే పండ్లు ఆ దినములు కాస్తాను. పండ్లు అనుభవం చేస్తాంది, గతకాలం గడుపుతాంది. అంటే కోడే యుక్త వయసు వచ్చింది. పుట్టలు జిమ్కోటి ఉరికేస్తాను, కోడి ఉరికేస్తా అంటే ఆనాడు పార్వతి పారు ఎటునైనా చిన్నడు సేడ మార్గం వస్తా ఉన్నారు. మేఘాల మీదకి వస్తా అంటే పార్వతమ్మ కనుసింది, నాదా ఏందయ్యా ఆమె నరమనవరాలు, ఆమె వెనుక కోడబోతాంది, ఎందుకొరకు ఇవాళ గత చరిత్ర అంటే బామ పార్వతమ్మ గతగా ఇలా జరిగిన ఒక చరిత్ర అంతా దారాన్ని పూసలేసినట్టు ఆ భగవంతుడు పార్వతమ్మకు విని చెప్పాడు.
అయ్యో చెప్పవయ్యా ఒకసారి.
గిట్ట కోడదన కోడదన దూడ పంచకం తాగినందుకు ఆవుకాయ సంతానం ఈ తల్లికైంది. వదినాలు లేనిదే పెట్టి అడవిలో పోతే ప్రాణం పోలేదు. అందుకే కూడా అప్పుడు ఒక మాట పార్వతమ్మ, నాదా ఆ కోడ రేపు కష్టమైతే కష్టం అడుగుతుందా, బాధ అడుగుతుందా, ఆ కోడను పడమార్చి మనిషిని చేయమన్నది. ఆనాడు అనుకున్నాడు పరమేశ్వరుడు, ఇది ఎప్పుడైంది నేను మాట వినకపోవడానికి. భగవంతుడు కళ్ళ చూసిండు, కోడ ప్రాణం ఇస్తాను. చేయించినప్పుడు పెద్ద పూలి పుట్టిందే మా అమ్మ. పెద్ద పులి చూడవురా ఓ దేవా, గాండ్రు గాండ్రు కానీ లాగి ఉరికత్తా ఉన్నదమ్మా. కోడి ఉరికత్తా నాన్న పార్వతమ్మ కళ్ళ చూసింది. నాదా మనిషిని చేయమంటే కోడి ప్రాణదీవాన్ని పెద్ద పులి పుట్టిస్తావా, పదకొండు అవుతారు నేనైతే పన్నెండు అవుతారు నాదని. ఆనాడు ఒకసారి కోడి చేసినప్పుడు ఏడు పుట్ట బలం పుట్టింది. వచ్చే పెద్ద పులి గురికొచ్చి రెండు కొమ్ములు పెట్టి లావట్టి ఎత్తైతే పెద్ద పులి ప్రాణం ప్రాణమైనాక విలువల కొట్టుకో ప్రాణమైనప్పుడు భారత పరమేశ్వరుడు దిగిరు. ఒకసారి చేతి వచ్చినప్పుడు ఈ కోడె పడమారి మనిషి అవతారం వచ్చింది. మనిషి అవతారం వచ్చినప్పుడు అప్పుడు ఉరికొచ్చి భగవంతుడు ముందడున్నప్పుడు ఆ తల్లి సరోజనవ్వ ఆ కొడుకు వెనక ఉరికొచ్చి పాదం పట్టిండు.
అరే.
పాదం పట్టినప్పుడు కొడక నువ్వు పులి చంపినా కాబట్టి నీ పేరు పులిభూపతి రాజు.